సర్పంచులను కొద్దిగా కాలమైన వాళ్ళ నిధులు వాళ్ళకు కొత్త ప్రభుత్వం యొక్క ప్రారంభోత్సవం దగ్గర కార్యకర్తలు ఇట్లా అట్లా మాట్లాడుతున్నా ఆ సర్పంచ్ సమర్థించి వచ్చిన తప్ప ఇంకేమైనా అవసరం ఉంటే నిధులు కూడా ఇస్తామని చెప్పొచ్చు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు శాశ్వతం కాదు, ప్రజలే శాశ్వతము, ప్రభుత్వాలే శాశ్వతం. పాలకులు వస్తుంటారు పోతుంటారు. ఆ సర్పంచ్ అతను ఎందుకు లోపల పడ్డది నాకు చెప్తే అయిపోయాయి కదా.
అవునవును, అది ఏదో మిస్టేక్ జరిగింది సార్ అది. కాకపోతే మేము ఏమంటున్నామంటే మీరు ఇప్పటికైనా టైం ఇస్తే ఇంకా అది శిలాఫలకం నిన్న మొన్న పెట్టిండు, ఎప్పుడు ట్వంటీ సిక్స్ రోజు పెట్టిండు.
ఇప్పుడు పోయినావా పోలేదా?
నేను పోలేదు, నేను పోలేదు ఇంకా.
సరే నన్ను తీసుకొని పోండి.
మీరు టైం ఇవ్వండి, మీరు టైం ఇవ్వండి సర్పంచ్ గారు.
అయిపోయారు. ఊరోళ్ళ కూడా చెప్పండి, ఊరోళ్ళ కూడా చెప్పండి, ఊరోళ్ళ కూడా చెప్పండి, ఊరోళ్ళ కూడా చెప్పండి.
ఏమమ్మా మరి మీ నేను మాట ఇస్తున్నా, ఓకే కదా? ఆ, ఓకే.
ఆ జడ్పీ
పోస్ట్ లేదు సార్, స్వీపర్ పోస్ట్ స్కూళ్ళల్లో ప్రాబ్లం అవుతుంది, క్లీనింగ్ లేక చాలా ప్రాబ్లం అవుతుంది.
పట్టు విడుపు కావాలి. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళిద్దరు వీళ్ళు బాగా రిలేషన్స్, కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి. వీళ్ళు కొంచెం తగ్గి ఆయన ఆయన తగ్గించడానికి మేము రెడీగా ఉన్నాము. వీళ్ళు కొంచెం తగ్గితే ఒక ల్యాండ్ ఒక రెండు గుంటలు ఉంటుంది, అందులో గుంటలు జాగా ఇవ్వడం కాదు, వాటి ఆయన కేసుకు వెళ్ళాడు.
స్కూల్ జాగా ఇస్తాడు సార్ వీళ్ళు, వీళ్ళు స్కూల్ జాగా ఇస్తాడు.
మరి వీళ్ళు దాదాపు పది సంవత్సరాలు సాల్వ్ చేయలేదు. మనం ఎంతో ఎంతో కొంచెం పట్టు విడుపు అయ్యి ఇంత జాగా నువ్వు తీసుకో, ఇంత జాగా మేము తీసుకుంటామని వీళ్ళు కోర్టుకు వెళ్తూనే ఉన్నారు.
జాగా ఎవరికి ఇవ్వాలి? శివరెడ్డి సర్పంచ్ సర్పంచ్ గారు జాగా ఎవరికి ఇవ్వాలి?
దాన్ని ఇలానే ప్రొలాంగ్ చేస్తున్నారు. అందుకని నేను కూడా ట్రై చేయలేదు.
ఎవరి జాగా ఎవరికి ఇవ్వాలి?
మన పట్టు విడుపు కూర్చొని మనం ఏదో చేసుకోవాలి కదా.
జాగా ఎవరిది ఎవరికి ఇవ్వాలి?
ఆయనకి ఆయనకే ఇవ్వాల్సి ఉంటుందేమో మరి, ఎందుకంటే ఆయన
జాగా ఎవరిది?
జాగా
ఆయన జాగా
సాక్ష్యాలు చూపిస్తున్నాడు.
ఎవరిదో చెప్పండి మీరు ఫస్ట్. జాగా అతను ఉన్న వ్యక్తికి మీరు నోటీసులు ఇస్తే అయిపోయి కదా సార్ స్కూల్ నుంచి.
జాగా.
అత- అతని దగ్గర ప్రూఫ్స్ లేవు, ఆధారం లేదు, ఏది లేదు. మీరు ఎందుకు ఆపుతున్నారు సార్ దాన్ని?
సార్, మా వైపు నుండి ఎలాంటి జాప్యం లేదు. గ్రామస్తులు మీరు మాట్లాడుకొని చెప్తామన్నారు. సభా వేదిక పైన ఆ రోజు ఇక్కడనే జడ్పీసీ గారు ఉన్నారు, మీరున్నారు, ఇక్కడ సర్పంచ్ గారు కూడా ఉన్నారు. పది పది పదిహేను రోజులు మేము మాట్లాడి చెప్తామన్నారు. ఈ రోజు వరకు మీరు చెప్పట్లేదు.
మేము మాట్లాడదాం.
సమస్య గ్రామానికి అది గ్రామ సమస్య గ్రామంలోనే సాల్వ్ కావాలి.
గ్రామ సమస్య ఉంటుంది సార్, స్కూల్ స్కూల్ది కదా, స్కూల్కి సంబంధించింది కదా సార్ అది.
ఒక సార్, స్కూల్కి సంబంధించి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు కడతామంటే మాకు ఇబ్బంది లేదు. గవర్నమెంట్కి వెళ్ళి శాంక్షన్ కూడా రావడం జరిగింది.
అవును, మేము ఎందుకు కట్టండి సార్?
మీరు కట్టనిస్తలేరు కదా.
మీరు నోటీసులు ఇవ్వండి అతనికి.
ఎవరికి ఎవరికి నోటీస్ ఇవ్వాలి?
ఎ- ఎవరైతే స్కూల్ నుంచి నోటీసులు ఇవ్వండి, మేము మాట్లాడతాం. అప్పుడు మాట్లాడడానికి వస్తారు. మేము ఎట్లా మాట్లాడడానికి వస్తాం సార్ డైరెక్ట్ అది?
ఆ రోజు సభా వేదిక పైన మీరు కూడా ఉన్నారు. ఆ రోజు పది రోజులు మాట్లాడతామని ఇంతమంది సాక్ష్యం ఉన్నారు. నేనేమంటున్నానంటే మీరు మీరు గ్రామస్తులు మాట్లాడాల్సింది మీరే.
జెడ్పీటీసీ
అక్కడ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్టాలి.
సార్, ఇప్పుడు మీరు విద్యా కమిటీ చైర్మన్ తోటి కానీ ప్లస్ ఆ హెడ్ మాస్టర్ తోటి ఒకసారి నోటీసులు ఇప్పియండి. మేము గ్రామ పంచాయతీ సమక్షంలో కూర్చొని మాట్లాడతాం. మేము మీరు ఏం చెప్పండి లేదు
మరి అదే మాట గతంలో చెప్పలేదు సార్ మీరు. వాళ్ళు గతంలో ఏమన్నారంటే మేము మాట్లాడి చెప్తాము, మీరు వెయిట్ చేయండి అన్నారు ఆ రోజు.
లేదు సార్, ఇప్పటివరకు మేము ఈ రోజు మూడు నెలలకు ఒకసారి మాట్లాడుతున్నాం తప్పించి ఆ- ఆ దృష్టికే రావట్లేదు ఆడ. ప్రైమరీ స్కూల్ దృష్టికే రావట్లేదు ఆడ.
ఎంఈఓ గారు దానికి ఫండ్స్ ఉన్నాయి కానీ
సార్ సార్
ఆ.
సైట్ డిస్ప్యూట్స్
సార్ యాక్చువల్గా సైట్ డిస్ప్యూట్ ఉంది.
ప్రైవేట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు.
అందరూ అక్కడ ఒకప్పుడు అందరూ ఆబ్జెక్షన్ చేసిన వాళ్ళే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
అందరు ఎవరు లేరు సార్, అందరు ఎవరు లేరు, ఒక్కరే ఒక్కతనే ఉండు, కుమారెడ్డి అని ఒక్కతనే ఉండు. ఆల్రెడీ మనం కలెక్టర్ తోటి ఆల్రెడీ కేసు ఆల్రెడీ స్కూల్కి అప్రూవల్ వచ్చేసి అంతా అయిపోయింది. అతని దగ్గర ప్రూఫ్స్ లేవు, ఆ జాగా నాదనే ప్రూఫ్స్ కూడా లేవు. మొత్తం స్కూల్కి ఎన్ని ఎకరాలు అంటున్నాడో అంత ఉంది.
ఇప్పుడు గో ఇప్పుడు సర్పంచ్ గారు ఏమంటున్నారు దాంట్లో?
అది మొత్తం జెడ్పీటీసీకి తెలుసు టోటల్. సర్పంచ్ గారు మాట్లాడదామంటే కోర్టు లేదు కదా సార్, కోర్టు లేదు
కోర్టు డిస్ప్యూట్ ఉంది, ఆయన రెగ్యులర్గా చేస్తున్నాడు.
అంటే మనం ఇంక్లూడ్ అయిన వాళ్ళ కోట్ల మీకందరికి తెలుసు, మనమందరం ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లో అధికారులు పాలకవర్గం కలిసి పనిచేస్తే ఏ కార్యక్రమం అయినా దిగ్విజయంగా ఉంటుంది. కాబట్టి ఒక సర్పంచ్ గారు చెప్పారు, గతంలో మాట్లాడలేని పరిస్థితి అంటే ప్రతి ప్రజాప్రతినిధికి హక్కులకు భంగం కలగదు, హక్కులను హరించొద్దు, బాధ్యతలను విస్మరించొద్దు. అధికారం ఎవరి సొత్తు కాదు, అధికారం అనేది ప్రజలిచ్చిన కానుక, అందరికీ కాపాడేది. కాబట్టి ఇవాళ ఒక మంచి సౌహృద్భావంతో పరిపాలన చేయాల్సిన బాధ్యత కొన్ని ప్రభుత్వాలు ఆ విధంగానే చేసింది. కాబట్టి
కాగితం స్కూల్ నిండా పడేస్తారు. అదొకటి ప్రాబ్లం. ఒక విలేజ్ స్కూల్లో ఒక ప్రాబ్లం ఇది మన ట్వంటీ సిక్స్ జనవరి నుండి అన్ని క్లీనింగ్ దాని సమస్య ఏదో.
సర్పంచ్ అడిగినటువంటి దానికి ప్రతి పాఠశాలలో అంటే మన మండలంలోనే కాదు రాష్ట్రం స్వీపర్స్ లేరు, గ్రామ పంచాయతీ పరిధిలోనే దాన్ని స్వీపింగ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ సపోర్ట్ తోటి మేము నడిపిస్తా ఉన్నాం కాబట్టి మీ దృష్టికి తెలియజేస్తున్నాం.
గ్రామ పంచాయతీలో చిన్న గ్రామాలు అంటే ఊళ్ళో వాళ్ళు పెద్ద గ్రామంలో వాళ్ళకే సరిపోతుంది. గ్రామ వారానికి స్కూళ్ళరు వారానికి ఒకసారి పోతే రోజు చెత్త చెదారం అవుతుంది స్కూళ్ళలో.
ప్రతి డిపార్ట్మెంట్ చర్చించడం ఫస్ట్ సారి కాబట్టి చాలా లోతుగా పోలేదు. మీరు కూడా మరి చక్కగా హుందాగా ఇలా జనరల్ బాడీ సమావేశం చాలా సానుకూలంగా అధికారులతోని ప్రజాప్రతినిధులతోని చక్కగా చర్చించడం జరిగింది. అధికారులు కానీ ప్రజాప్రతినిధుల మనం కానీ అందరం ప్రజలకు సేవకులుగా పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎక్కడ మనమందరం దేశ రాజాలకు పోకుండా రాజకీయాలకు పోకుండా గౌరవ ఎంపీటీసీలు కానీ గౌరవ ఇప్పుడు పదవి విరమణ చేయబోతున్న సర్పంచ్లు కానీ ఒకటే ఒకటి రాజకీయ కక్షలు కొందరు ప్రోత్సహిస్తారు, దాన్ని మనం పెడచెవిన పెట్టుకోవాలి. వాస్తవాలు మీకు తెలుస్తుంది, మీకు వాస్తవాలు రాజకీయాలు ఎవరు చేస్తున్నారు, లోపల బయట ఎవరు చేస్తున్నారు అనేది మీ అందరికి తెలుస్తా ఉంటుంది. ఎలా ప్రతి ఒక్కరూ ఆధిపత్యం చెలాయించాలని చూస్తాం.
చక్కగా చెలాయించాలి, అందరికీ ఇబ్బంది అయ్యే విధంగా చెలాయించొద్దు. ప్రజలకు కూడా మనం ఇబ్బంది పెట్టొద్దు. ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు రాజకీయాలు ఇన్వాల్వ్మెంట్ అవుతారు. ఏదో రాజకీయ పార్టీ ఓ నాయకుడు సర్పంచులు కానీ ఎంపీటీసీలు మీ పరిధిలో ఉంటే చిన్న సమస్య ఏముంటుంది, పరిష్కారం మీరు కనుక్కోవచ్చు, అక్కడికక్కడే పరిష్కారం చేయండి. ఇప్పుడు ఉదాహరణకు మధురాపూర్ స్కూల్ కంపౌండ్ వాళ్ళు వాళ్ళు అనుకుంటే గంట సేపట్లో పరిష్కారం అవుతుంది. ఉందాక పర్వాలేదు. లేదు సర్పంచ్ అవ్వాలంటే భార్గవ్ కాదని, భార్గవ్ అవ్వాలంటే జెడ్పీటీసీ కాదని, అంటే ఇవన్నీ ఏమైతాయంటే అధికారం చాలా అధికారం కూడా ఇరికాటమే. అంటే ఏమంటున్నా అంటే నేను చిన్న చిన్న విషయాలకు రాజకీయ కక్షలు పురోగతం కాకుండా మా సిరిసిల్ల గారు ఉన్నారు ఎంపీటీసీ కోలిగిన వారు చిన్న చిన్న విషయాలు పోలీస్ స్టేషన్ పోతుంది. సర్పంచ్ అమ్మ వారు కొద్దిగా కూర్చొని ఓ నలుగురు గ్రామంలో పెద్ద మనుషులను కూర్చోబెట్టుకొని సమస్య ఇట్లా కాదు ఇట్లా అని చెప్తే ఇంటారు. ఏంటంటే వినకుండా వాడు చేసేదాన్ని నేను చేయను, నేను చేసేదాన్ని వాడు చేయను అని అంటే ఒకసారి వాళ్ళ దగ్గర ఒక సమస్య వచ్చింది. ఒకసారి సమస్య వచ్చింది, నేను ఇన్వాల్వ్మెంట్ అయినా పరిష్కారం అయ్యి తర్వాత కూడా మళ్ళీ ఒక సమస్య వచ్చింది. సమస్య వస్తూ ఉండగా సెన్సిటివ్గా ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయింది. కొద్దిగా మాట్లాడి చేస్తే ఆ సమస్య అంత దాకా రాదు. కానీ రాజకీయాలు కొందరు ప్రోత్సహిస్తారు. రాజకీయాలు ఎప్పుడు ఎవరు శాశ్వతం కావు. ఇవాళ నా ఎప్పుడున్న ఎంపీటీసీ అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నప్పటికైనా వారికి ఒక్క ఇబ్బంది పెట్టలేదు. ఏదో ఎంపీటీసీ గారు మళ్ళా నువ్వు ఫోన్ చేసి ఉండాలి రాజకీయాలలో. ఎవరన్నా ఎమ్మెల్యేలు అయిపోయాం, పోటీలు పడతాం, మిమ్మల్ని బలి చేస్తాం, మీరు బలి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ పిచ్చి పిచ్చి ఆలోచనలు కొందరు చేస్తారు. నేను మీలో ఒకరిగా, నన్ను మీరు శాసనసభ్యునిగా ఎమ్మెల్యేగా అనుకోవాల్సిన అవసరం లేదు. మీ సమస్య చెప్పండి, మీలో మమేకమైనా తప్పకుండా వాస్తవం ఉంటే మీకు ఇబ్బంది కలిగే ఏదైనా సజెషన్ చేస్తా. మీరు కూడా అవతల ఇంట్లో కూర్చున్న వాళ్ళు మీరు అట్టెట్లా ఇప్పుడున్న ఎమ్మెల్యే మాట ఇంటురు, అట్టింటురు, ఇట్లుంటారు అని చెప్పడం జరుగుతుంది. అటువంటి ప్రయాసాలకు పోకండి, ఇబ్బందులు పడకండి. పరిష్కారానికి మార్గం కనుక్కుందాం, పరిష్కారానికి మార్గం కనుక్కుందాం. ఇవాళ మీరు మేము అందరం సమానులమే. నేను శాసనసభ్యుడు ఓ అవకాశం వచ్చింది. నేను శాసనసభ్యుని అయినా కావచ్చు, కానీ నేను మీలాగా వ్యక్తిని, సామాన్యమైన జీవితం నాది. నేను చిన్న కుటుంబం నుంచి వచ్చిన కాయ కష్టాలు పడ్డాం, కష్టాలు తెలుసు, రాజకీయ కక్షలు తెలుసు, రాజకీయంగా ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు. మీరందరూ కూడా హుందాగా ఉండండి, నేను హుందాగా ఉంటా. ఎక్కడ రాజకీయ కక్షలకు ప్రేరేపితం చేయను, ఇది మాటిస్తున్నా. మీరు అందరూ కూడా సంతోషంగా ఉండండి. పత్రికా విలేకరులతో కూడా నా ప్రత్యేకంగా విజ్ఞప్తి, వారు కూడా గతంలాగా ఏదో ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా రాస్తే నాకు సంతోషపడతారు, మీరు నాకు వ్యతిరేకంగా రాస్తే కేవలం ఇంద్రుడు చంద్రుడు రాస్తే డబ్బ కొడుతున్నారు అనుకుంటా. నాకు సమస్యల మీద రాయాలి. ఎమ్మెల్యే నిర్లక్ష్యంగా ఉన్నాడు, ఎమ్మెల్యే సమస్యలు పట్టించుకుంటున్నాడని రాస్తే నేను నిజంగానే పనిచేస్తున్నాను. లేకపోతే ఇంద్రుడు చంద్రుడు ఎన్నో చెప్పిండు, శాతానంతా తీసుకొచ్చి ప్రొసీడింగ్ అని చెప్పి గౌరవ సర్పంచ్ గారు శివారెడ్డి గారు చెప్పింది వాస్తవం. అది అమలు గారికి అమలుకి నోచుకోలేని ప్రొసీడింగ్లు తెస్తే ఎంత, అవి తేకుంటే ఎంత. వాస్తవాల వల్ల ఎక్కడైతే అవసరం ఉన్నాయో తప్పకుండా సర్పంచులు ఎవరు అవునన్నా కాదన్నా గతంలో పెద్ద స్థాయిలో పనిచేయకపోవచ్చు, కానీ గ్రామ స్థాయిలో సర్పంచులు పనిచేసిరు. వాళ్ళ డబ్బులు వాళ్ళకు ముట్టజెప్పాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం తప్పకుండా. ఇలా మీ అందరికీ తెలుసు, ఇలా రాష్ట్ర పరిస్థితి మీకంత అవగాహన లేకపోయినా మా రామకృష్ణ వాళ్ళకు అవగాహన ఉంది. రాష్ట్రంలో ఏం జరిగింది, ఏమైపోయింది, చిప్పు ఒకటే ఉంది, చిందర మందరం అయిపోయింది ఆర్థిక పరిస్థితి. మళ్ళా నిధులందరినీ కూడా నిధులు సమకూరుస్తా ఉంది ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారులు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్నారు. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే అధికారులు ఇవాళ పరిపాలనను సక్రమంగా చేయాలి అనే దృష్టి సారించను. ఐఏఎస్ ఐపీఎస్ మొదలుకొని గ్రామ స్థాయి సెక్రటరీలు కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. పరిపాలన గాడి తప్పింది గతంలో, ఈసారి గాడి తప్పదు. మేము మెచ్చిన మేము నచ్చిన పరిపాలన కొనసాగుతుంది అనేది కూడా అందరూ ఒక దృఢ సంకల్పానికి వచ్చారు. పత్రిక విలేకరులు కూడా గౌరవం ఉంటది. తప్పకుండా మనం అందరూ వాస్తవాల మీద పనిచేయాలి, వాస్తవాలు మాట్లాడాలి, వాస్తవాలు రాయాలి, మనం వాస్తవంగా అభివృద్ధికి తోడ్పడాలి. ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా ఈ కార్యక్రమాలు ప్రజలకు సేవకులుగా మనం అందరం ముందుకు వెళ్ళమని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఇవాళ అందరు ఇబ్బందులు పడతా ఉన్నారు. గౌరవ సర్పంచులకు నేను వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తా, నమస్కారాలు చెప్తా. వాళ్ళ యొక్క కష్టం గ్రామాలలో వర్ణాతీతం. ఏ పార్టీ అయినా సరే అన్ని క్షణం ఇబ్బందులు పడ్డారు. ఐదు సంవత్సరాలు లింగారెడ్డి కూడా సర్పంచ్ ఇబ్బంది పడాలంటుంది, కానీ మిగతా సర్పంచులందరూ కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు. నిధులు లేక, సరి అయిన ప్లాన్ లేక, అవునా కదా చెప్పండి. ఎలా పరిపాలనలో పారదర్శకత లేదు. ఇవాళ ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొన్నారు, డబ్బులకు ఇబ్బందులు పడ్డారు, ఇవాళ ఎన్నో కష్టాలు పడ్డారు. కాబట్టి నాకు తెలిసి స్వాతంత్రం వచ్చినప్పటి సంధి సర్పంచులు ఎవరైనా ఇబ్బందులు పడ్డారంటే ఈ టర్మ్ మాత్రమే పడ్డారు, ఏ టర్ములో సర్పంచులు ఇబ్బంది పడ్డారు. రాజశేఖర రెడ్డి పరిపాలన మీ అందరూ తెలుసు. సర్పంచులు రాజులు ఆ రోజు ఎక్కడ సంతకం పెట్టినా ఆనందంగా ఉండేవారు. ఇలా ఎవరికి స్వేచ్ఛ లేదు సర్పంచులకు, ఎవరికి నిజంగా నేను ఈ పని చేస్తా, నేను ఒప్పించుకుంటానే పరిస్థితి లేదు. కాబట్టి నేను నిర్భయంగా చెప్తున్నా సర్పంచులకు, ఈరోజు మీరు కష్టపడ్డారు, మీరు అభద్రతా భావానికి పోవద్దు. నేను చెప్తా ఉన్నా, మేము కొందరం ఎమ్మెల్యేలకు కలిసి చెప్పినాం, నా గత ప్రభుత్వంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినాం. సర్పంచులు దాని పరిస్థితులు బాగలేక, నిధులు రాక, ఫీజు చేసినాం, అని క్షణం టెన్షన్ పడ్డారు. ఇవాళ రిజర్వేషన్లో లేడీస్ సర్పంచులు వచ్చారు, వాళ్ళకి పరిపాలన మీద పట్టు లేదు, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ అంటే తెలియదు. కానీ ప్రజలు పెట్టే ఇబ్బందులు, ప్రభుత్వం అప్పుడు పెట్టే ఇబ్బందులు చాలా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ప్రతిపక్ష నేతగా మేము చెప్పడం వల్లనే ఓసారి గాంధీభవన్లో అడ్రస్ చేసినాం. కానీ ఈసారి వీలైతే సర్పంచులను కొద్దిగా కాలమైన వాళ్ళ నిధులు, వాళ్ళకు కొత్త ప్రభుత్వం యొక్క రూపకల్పన, పరిపాలన విధానాన్ని కొద్దిగా పర్సనల్ ఇన్ఛార్జీలో పెడితే, స్పెషల్ ఆఫీసర్స్ కాకుండా పర్సనల్ ఇన్ఛార్జీలుగా రెండేళ్ళు మూడు నెలలు కొనసాగిస్తే వాళ్ళ యొక్క నిధులు, వాళ్ళ గౌరవం కొంచెం ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నేను చెప్పడం జరిగింది. అందులో కొందరు కొందరు నాయకులు అనుభవం లేని మేనేజ్మెంట్ కోట కింద కూడా వచ్చారు కాంగ్రెస్ లో కొందరు. వాళ్ళు ఏమంటారు, మన సర్పంచులు కాదు, వాళ్ళ సర్పంచులు ఎక్కువ ఉన్నారు అది అని చెప్పి. అరే సర్పంచ్ ఎవరు శాశ్వతం కాలే, మనకున్న పన్నెండు మంది ఎమ్మెల్యేలే శాశ్వతం కాలేదు, మనకు సర్పంచులు ఎట్లా మూడు చేసుకుంటే అట్లా టర్న్ అవుతారు కదప్ప.
వాళ్ళకు ఇబ్బందులు తీసేస్తే వాళ్ళందరూ టర్న్ అవుతారు కాబట్టి అటువంటి లేకుండా చర్చ జరుగుతుంది. ఇంకా నిర్ణయం కూడా తీసుకోలేదు కాబట్టి ఇవాళ కూడా నాలుగు గంటలకు నాలుగున్నరకు ముఖ్యమంత్రి వర్గ దగ్గరనే మీటింగ్ ఉంది. సాధ్యమైనంత వరకు మీకు ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత మాది. ఇవాళ అక్కడక్కడ గౌరవ చింతప్రసాద్ సర్పంచ్ చెప్పింది, డిప్యూటీ సర్పంచ్ సంతకం పెడతలేదని చెప్పి. మరి డిప్యూటీ సర్పంచ్ వాళ్ళ ఎలక్షన్ చేసినా మరి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పాట కాదా? కానీ మీరు సర్పంచ్ గారు ఎన్ని నిధులున్నా మీరేమి భయపడకండి. తప్పకుండా ఎంపీడీఓ గారిని, ఎంపీపీ గారు, డిప్యూటీస్ గారు ఉంటారు. తప్పకుండా సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్ సంతకం పెట్టకపోయినప్పటికీ మీకు రావాల్సిన బకాయిలు తప్పకుండా మీ మీకు చెందడానికి నూటికి నూరు రూపాయలు సహకరిస్తాం. స్పెషల్ ఆఫీసర్లు వచ్చినా కూడా జేట్ సిగ్నేచర్ వాళ్ళతో అవసరం ఉంటే కూడా మీరు తప్పకుండా మీ నిధులు ఒక్క రూపాయికి ఇబ్బంది కాకుండా చూసి బాధ్యత నేను తీసుకుంటాం, అధికారులు కూడా తీసుకుంటారు కాబట్టి దాంట్లో బెంగపడాల్సిన అవసరం లేదు.